Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక అనదర్ డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. లాస్ట్ వ్లాగ్లో తమ్ముడు సర్ప్రైజ్గా వచ్చాడని చెప్పాను కదా. తర్వాత ఇంకా షాపింగ్ కూడా వెళ్దాం అన్నాడు అనమాట. చేతన్ బర్త్డే వస్తుంది కదా, ఇంక సరే షాపింగ్కి వెళ్దాం ఏమైనా తీసుకుంటా అన్నాడని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయ్యాము. డిన్నర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత స్టార్ట్ అయ్యామన్నమాట ఎయిట్ ఓ క్లాక్కి అలాగా. ఇంకా ఫస్ట్ అయితే మల్టీప్లెక్స్కి వచ్చేసాము. ఇంకా మొబైల్ గురించి కూడా చూడాల్సింది ఒకటి ఉందన్నమాట, తీసుకుందాం అని ప్లాన్ ఉంది. సో దాని గురించి ప్రెజెంట్ రిలయన్స్ డిజిటల్లో ఆఫర్స్ ఉన్నాయి కదా, సో చూద్దాము ఏమైనా ఆఫర్లో వస్తుందేమో అన్నట్టుగా ఫస్ట్ అయితే ఇక్కడికే వచ్చాము. సో ఇంకా వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే ట్రెండ్స్కి వెళ్ళాం అనమాట. లాస్ట్ టైం చెప్పాను కదా ట్రెండ్స్లో ఆఫర్స్ ఉన్నాయని, బట్ మేము వెళ్ళిన రోజు అయితే పెద్దగా ఆఫర్స్ అయితే ఏం లేవండి. అండ్ ఈ బ్రాంచ్కి వచ్చాము కాబట్టి అనుకున్నట్టుగానే పిల్లల కలెక్షన్ కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట మల్టీప్లెక్స్లో అయితే. సో ఇక్కడ చేతన్ బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ వస్తుంటే డాన్స్లు వేస్తూ ఉన్నాడు. నేనైతే ఇంకా మిక్స్ అండ్ మ్యాచ్ చేసి చూద్దాం అనుకున్నాను, బట్ వాడికి సైజెస్ అవి సరిగ్గా లేవన్నమాట. ఏదైనా నచ్చితే డ్రెస్ దాంట్లో సైజు ఉండట్లేదు, ఒకవేళ సైజు ఉంటే ఆ డ్రెస్ అంత నచ్చట్లేదు అనమాట. ఈ షార్ట్ టీ షర్ట్ సెట్ బాగుంది కానీ షార్ట్ కొంచెం పెద్దదైంది, టీ షర్ట్ బాగానే ఉంది, బట్ మళ్ళీ షార్ట్ సరిగ్గా లేకపోతే ఇంకా బాగోదు కదా, అంత నీట్గా కనిపించదు కదా అన్నట్టుగా ఇంకా తీసుకోలేదు. ఇదైతే కరెక్ట్ మ్యాచింగ్ కానీ బట్ నాకు సైజ్ దొరకలేదనమాట, ఇంకా అందుకే డ్రాప్ అయిపోయి ఇంకా బ్యాక్ టు రిలయన్స్ డిజిటల్. చెప్పాను కదా మొబైల్ తీసుకునే ప్లాన్ ఉందని, మా హస్బెండ్ చూద్దాం అనుకున్నారు. ఇంకా రిలయన్స్ డిజిటల్లో ఆఫర్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి వచ్చారనమాట. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే అవన్నీ క్రెడిట్ కార్డ్ బేస్డ్ ఆఫర్స్ అనమాట. ఐసిఐసిఐ కార్డు ఉంటే ఇంకా దానికి అవైల్ చేసుకోవచ్చు అన్నట్టుగా చెప్పారు. కాకపోతే క్రెడిట్ కార్డ్స్ లాంటివి అసలే మంచిది కాదండి, అదొక పెద్ద స్కాము. మనకు తెలియకుండా మనకు మనమే అనవసరంగా లేనిపోని అప్పుల్లో ఇరుక్కుంటాం అనమాట. అందుకే మేము క్రెడిట్ కార్డ్స్ లాంటివి ఎప్పుడు తీసుకోము, యూజ్ చేయము. దీని గురించి మాకైతే కంప్లీట్గా అవగాహన ఉంది, ఎందుకంటే మా హస్బెండ్ ఇంతకుముందు యాక్సిస్ బ్యాంక్లో క్రెడిట్ కార్డ్ డిపార్ట్మెంట్లో వర్క్ చేశారనమాట. ఇంకప్పుడు మాకు ఫుల్ క్లారిటీ వచ్చేసింది. అంతకుముందు కూడా అవగాహన ఉంది కానీ బట్ క్లియర్ కట్గా దాని గురించి లోపల లోతుల్లో తెలుసుకున్నదైతే ఆ టైంలోనే అర్థమైందనమాట. క్రెడిట్ అంటేనే దాని పేరులోనే ఉంది కదా అప్పు అని. మనం ఎంత లిమిట్లో అప్పు తీసుకుంటే అంత లిమిట్ ఉంచుతారు. చాలామంది ఏంటంటే ఆ లిమిట్ అయిపోతుందేమో, మళ్ళీ లేకపోతే లిమిట్ తగ్గిపోద్దేమో అన్నట్టుగా అనవసరంగా ఏదో ఒకటి తీసుకోవడమో ఎవరో ఒకరికి యూజ్ చేసుకోమని ఇవ్వడమో చేస్తుంటారు. దానివల్ల ఏంటంటే అనవసరంగా ఉపయోగపడకపోయినా మనం అప్పు చేస్తాము, వేరే వాళ్ళతో అప్పు చేయిస్తామన్నమాట. అలా అప్పు చేసి ఉపయోగం లేకుండా అనవసరంగా వడ్డీలు కడుతూ మన మనీ అంతా వేస్ట్ చేసుకుంటాము. ఇలా మనకి చాలాసార్లు క్రెడిట్ కార్డ్ ఆఫర్స్ అని ఇవి పెడుతూ మనల్ని క్రెడిట్ కార్డ్ తీసుకునేలాగా ఎంకరేజ్ చేస్తూ కూడా ఉంటారు ఈ బిజినెస్ మైండ్ సెట్ ఎక్కువైపోయిన వాళ్ళు. మనం ఆ ట్రాప్లో పడ్డామనుకోండి, అనవసరంగా మనకు ఆఫర్స్ అన్నట్టు కనిపిస్తాయి కానీ మనకు తర్వాత వచ్చే ఖర్చే ఎక్కువగా ఉంటుంది.
మేజర్గా మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువగా ఏంటంటే ఇలాంటి క్రెడిట్ కార్డుల ట్రాప్లో పడకుండా డెబిట్ కార్డును ఒక్కదాన్ని యూజ్ చేసుకుంటే చాలు. ఆఫర్ అనేది మనకు జెన్యూన్గా ఉంటేనే రెడీమ్ చేసుకోవాలి తప్ప అనవసరంగా కార్డ్స్ లాంటివి పర్చేస్ చేసుకుని ఏదైనా ఎక్స్ట్రా బెనిఫిట్ కోసం మళ్ళీ వేరే దాంట్లోకి మళ్ళీ మనం దూరేలా ఉంటే అస్సలు మంచిది కాదు. సో అది ఒకసారి చెక్ చేసుకుని ఇలాంటి ఆఫర్స్ ఏమన్నా గ్రాప్ చేసుకోవడానికి చూడండి. సో ఇంకా వేరే టాపిక్ చెప్పేసాను ఇక్కడ నేను, అంటే సందర్భం వచ్చింది కదా, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దాం అన్నట్టుగా చెప్పాను. మీలో ఎవరికైనా ఇంత ఇంతకుముందు క్రెడిట్ కార్డు గురించి ఏమన్నా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంటే అది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. గుడ్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా షేర్ చేసుకోండి. సో మన సబ్స్క్రైబర్స్ కొంతమందికైనా తెలుస్తుంది కదా ఇన్ఫర్మేషన్. సో అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ క్రైకి అయితే వచ్చామన్నమాట. అగైన్ ఫస్ట్ క్రైలో కూడా అంతే, అసలు కలెక్షన్ ఏమీ లేదు. చాలా వెతికాము, అప్పటికే టైం ఎయిట్ ఫార్టీ అలా అయిపోతుంది. ఇంకా నైన్కి మ్యాక్సిమం అన్నీ క్లోజ్ చేసేస్తారు కాబట్టి అంత టైం కూడా లేదు మాకు. నెక్స్ట్ డే సండే వెళ్దామంటే మా తమ్ముడికి ఇంకొక పని ఉందన్నమాట. వాడు వర్క్ చేసుకుని వచ్చి మేము వెళ్ళేసరికి టైం అయిపోద్ది. ఇంక ఈరోజే కానిచ్చేయాలి ఈ షాపింగ్ అంతా అన్నట్టుగా వచ్చాము మేము. ఇంకా అక్కడి నుంచి ఫస్ట్ క్రైలో కూడా ఏం లేవు. ఇంకా అక్కడి నుంచి ఫస్ట్ స్టెప్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మా హస్బెండ్ అయితే చూస్తూ ఉన్నారు. చేతన్కి అయితే కొన్ని డ్రెస్సెస్ కూడా పర్చేస్ చేసాంలేండి. మా హస్బెండ్ చేతిలో ఉన్న ప్యాంటు, టీ షర్ట్స్ అవి తీసుకున్నాము, కుర్తా సెట్ కూడా తీసుకున్నాము. అది నేను తర్వాత వాడి బర్త్డే టైంలో షేర్ చేస్తాను. డీటెయిల్గా షేర్ చేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు నాకు. అప్పటి నుంచి కొంచెం బిజీగా ఈ వరలక్ష్మి వ్రతం పనులు, ఇంకా చేతన్ బర్త్డే వీటన్నిటికీ ఒకేసారి రావడం వల్ల నాకు కొంచెం హెక్టిక్గా ఉంటుంది. ఇంకా అందుకనే షేర్ చేయలేదు. వీడియో షూట్ చేసి నేను నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్లో మీతో షేర్ చేస్తాను. సో అది ఇది ఇంకా నెక్స్ట్ డే అనమాట. షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకుని మేము ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. నెక్స్ట్ డే సండే మార్నింగ్ ఇది. సో ఇక్కడైతే ఇంకా వంట అదే అవుతుందన్నమాట. బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేయట్లేదులేండి, జస్ట్ చేతన్కి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను ఓట్మీలు. మాకైతే టీ పెట్టాను. ఇంకో పక్కన పాలైతే కాచేస్తూ ఉన్నాను అనమాట. వాడు బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోయింది. మాకైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ ఈ వీక్ బయట తెచ్చుకుందాం అనుకుంటున్నాము. నేను అప్పుడప్పుడు ఇలా బయట కూడా ప్రిఫర్ చేస్తానండి, ఎందుకంటే నేను కూడా రెస్ట్ తీసుకోవాలి కదా. సో ఇంకా అందుకనే వీలైనప్పుడు మంత్లో ఒకసారైనా ఏదో ఒక సండే ఇంకా స్పెషల్స్ అట్లాంటివి ఏం చేయకుండా రెస్ట్ తీసుకుంటా. దట్టు ఈరోజు ఈవినింగ్ ఒక బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్ళాల్సింది ఉందన్నమాట. వంట కూడా ఇంకా మధ్యాహ్నం ఒక్క పూటకే కాబట్టి ఇంకా టిఫిన్ బయట తెచ్చేసుకున్నాం అనుకోండి, ఇంకా చాలా వరకు పని తగ్గిపోయినట్టే ఉంటుంది కదా. ఇంకా అలా ప్రిఫర్ చేసామన్నమాట, అందుకే అలా చేసాము. మా తమ్ముడైతే ఇంకా వాడికి వర్క్ ఉందని చెప్పాను కదా, వెళ్తున్నాడు. ఇక్కడ చేతను మా హస్బెండ్ వెళ్ళనివ్వకుండా ఏడుస్తున్నాడు అనమాట. వాడు అసలు ఎప్పుడూ అలా చేయడు, ఏంటో మరి ఈ మధ్య బాగా అటాచ్మెంట్ ఎక్కువైపోయింది. ఎక్కడికి వెళ్తానన్నా వద్దు, నన్ను తీసుకెళ్ళని అడుగుతున్నాడు అనమాట. ఇంక ఈ రోజు అయితే ఫుల్ గట్టిగానే ఏడ్చాడులేండి. దట్టు మా హస్బెండ్ హేమంత్ ఒకేసారి వెళ్ళిపోవడం ఇంకా
ఏం కావాలి భార్గవ్కి?
ఏం కావాలి చెప్పు.
బాధ అనిపించేటట్టుంది వాడికి.
ఆ? టిఫిన్ తీసుకొస్తానమ్మా వెళ్ళి.
జీకారేలే. ఏం తెమ్మంటావు చెప్పు నాన్న.
ఏం కావాలి చెప్పు.
ఏం కావాలి? దోశ కావాలా?
బజ్జియా, ఇడ్లీయా?
బజ్జియా?
ఆ? ఇడ్లీయా?
ఏం తింటావు?
ఇడ్లీ తింటావా? ఆ, సరే అయితే తీసుకొస్తాను వెళ్ళి. ఇదిగో
దా.
మరి వెళ్ళాలి కదమ్మా, షాప్కి వెళ్ళాలి.
టైం టైం చాలా అయిపోయింది దా.
హోటల్కి వెళ్ళి నీకేమో బజ్జీ తెస్తానా, ఇడ్లీ తీసుకొస్తా.
టిఫిన్ తీసుకొస్తా నానా. ఆ చూడు మా కింద ఎన్ని ఆవులు ఉన్నాయి చేత, ఆవిలు చాలా ఉన్నాయి ఆవిలు. ఏడుస్తున్నావా చిన్నోడు? అమ్మ లేదు నా తల్లి లేదు. కాదు వీడియోలో హాయ్ చెప్పు అందరికి. హాయ్, బాగున్నారా? సండే కదా అని చెప్పు. ఇటు తిరగమ్మా ఆంటీ. బాయ్ అను. వస్తాడు మామ, అక్కడ వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడంట, బైక్ మీద దింపమన్నాడంట కొంచెం దూరం, అందుకే వెళ్ళాడు మామ. వచ్చేస్తాడు మామ. నాన్న టిఫిన్ తీసుకుని వచ్చేస్తారు. అది చూడు ఆవిలు ఎన్ని ఉన్నాయి అక్కడ, ఆవిలు పడుకున్నాయే కదా. బాయ్ చెప్పు అందరికి. Hi, happy Sunday, happy friendship day అను. లేదమ్మ లేదు, నాన్న వస్తా నాన్న వస్తాలే. అమ్మ లేదు ఆడకూడదు నాన్న, టిఫిన్ తేవాలి కదే మరి. ఆ బైక్ మీద అవ్వ కదా నువ్వు వెళ్తాం అందుకే, సరేనా? గుడ్ బాయ్ కదా నువ్వు, వెరీ గుడ్ బాయ్, అర్థం చేసుకుంటాడు భార్గవ్ చక్కగా. బాయ్ బాయ్ అను. ఆవు ఫోటో అవుదా ఆవు, మా ఇంటికి వస్తావా అవి?
సో ఇంకా బయట ఆవులను చూపించి ఎలా అయితే ఫైనల్లీ డైవర్ట్ చేసి లోపలికి తీసుకొచ్చేసాను అనమాట. చక్కగా కాసేపు అలా ఆడుకున్నాడులేండి, బాగానే ఉన్నాడు. టీవీలో కాసేపు సాంగ్స్ అవి పెట్టాను, చూశాడు, ఇంకా అయిపోయింది. ఈలోగా మా హస్బెండ్ కూడా వచ్చేసారు ఇక్కడ పక్కనే. కాకపోతే ఏంటంటే వాడికి ఇద్దరు ఒకటేసారి వెళ్ళిపోయేసరికి ఇంకా అసలు దుఃఖం పొంగుకొచ్చేసింది అనమాట. ఇంక ఇద్దరు వెళ్ళిపోతున్నారు, నన్ను తీసుకెళ్ళరా, మీరు ఎక్కడికి వెళ్ళిపోతున్నారని ఒక రకమైన భయం కూడా అనమాట. ఇంకా అందుకని అలా ఏడ్చినట్టున్నాడు. తర్వాత ఇంకా నచ్చ చెప్తే ఊరుకున్నాడులేండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ తెచ్చాక బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇక్కడ చికెన్ కర్రీ చేస్తున్నాను. అండ్ సింపుల్గా ఈ ఈ వీక్ అయితే ఏం పెద్ద ప్రిపరేషన్స్ ఏం పెట్టుకోలేదులేండి, జస్ట్ బగారా రైస్లా చేసేస్తాను అనమాట. వెజిటేబుల్స్ కూడా పెద్ద లేవు, ఇంక ఈవినింగ్ తెచ్చుకుందాంలే ఇంకా ఫంక్షన్ నుంచి వచ్చేటప్పుడు అన్నట్టుగా మార్నింగ్ అయితే just chicken curry and bagara రైస్లా చేసేసుకున్నాము. మా తమ్ముడు కూడా వస్తాడు లంచ్కి. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా అటు స్టార్ట్ అయిపోయాడు అనమాట. బ్రేక్ఫాస్ట్ చేయకుండా స్టార్ట్ అయ్యాడు. సో ఇంకా బయట చేస్తాను అన్నాడు అనమాట. వాడికి ఇంకా అప్పటికి టైం లేదు, మేము లేట్గానే లేచాము. ఇంకా వాడు వెళ్ళొచ్చేసాడు. ఇంకా లంచ్ చేసేసి ఇంకా బయలుదేరిపోతున్నాడు అనమాట. టైం అయితే త్రీ థర్టీ ఫోర్ అలా అవుతుంది. ఇంకా మేము కూడా న్యూస్కి వెళ్ళాలి కదా, న్యూస్కి వెళ్ళాలి, దాంతోపాటు నేను ఐబ్రోస్ కూడా చేయించుకోవాలి. అండ్ బయట ఈ మొబైల్కి సంబంధించి ఇంకొక పని కూడా ఉందన్నమాట. సో మళ్ళీ ఒకసారి వెళ్ళొద్దాం అన్నట్టుగా ఇంకా వచ్చాము మల్టీప్లెక్స్కి. మా తమ్ముడైతే ఇంకా వెళ్ళిపోయాడు. చేతన్ని సర్లే ఎలాగో వచ్చాం కదా అని కారు ఎక్కిస్తే అగైన్ మళ్ళీ సేమ్ సీన్ రిపీట్ అయిందనమాట. వాడైతే అసలు వద్దంటే వద్దని ఏడ్చేస్తూ ఇంక దిగేశాడు. ఇంక సర్లే ఎందుకులే ఇబ్బంది పడ్డంలే అన్నట్టుగా మా పని మేము చూసుకొని ఇంకా వర్క్ అన్నాను కదా, ఇంకా అక్కడి నుంచి పద్మాలయ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే సోడా తాగుదాం అన్నట్టుగా ఆగాము. చాలా రోజులు అయిపోయింది ఈ సోడా, సుగంధి సోడాలు ఇలాంటివి బాగుంటాయి కదా, కాకపోతే సోడా అంత హెల్దీ కాదు కాబట్టి మేము చాలా రేర్గా ప్రిఫర్ చేస్తాము. ఇంకా చేతను కూడా టేస్ట్ చేస్తాను అంటాడు కాబట్టి ఇంకో కొంచెం కాన్షియస్గానే ఉంటాము. అందుకే చాలా రేర్గా తీసుకున్నాం అనుకోండి, వాడు మనం తీసుకున్నప్పుడు తాగినా ఇంకా రైట్లే అనుకోవచ్చు.
మరి ఈ మధ్య స్టార్ట్ చేశాడులేండి అది, ఇంతకుముందు అలా అడిగేవాడు కాదు. బట్ ఇంకా పెద్దోడు అవుతున్నాడు కాబట్టి ఇంక సర్లే, ఇంక టూ ఇయర్స్ వచ్చింది కదా వాడికి తెలుస్తుంది కదా, జస్ట్ టేస్ట్ కోసం కొంచెం ఇచ్చి మేము మేనేజ్ చేసి అలా తాగేస్తాం అనమాట. ఇంకా మీన్ వైల్ అయితే పక్కన స్వీట్ కార్న్ సేల్ చేస్తున్నారు. ఇంక రిలయన్స్లో తీసుకోవడం మానేశానండి. ఆ స్వీట్ కార్న్ మంచిది కాదంటే ఎవరో ఒకళ్ళు చెప్పారు అక్కడే మాకు. ఇంకెందుకులే బాబాయ్ అలా మంచిది కాదని చెప్పిన తర్వాత కూడా తీసుకోవడం ఎందుకులే అని ఆగిపోయా. రీజన్ అయితే తెలియదు కానీ ఎందుకో మరి ఆ స్వీట్ కార్న్ అంత మంచిది కదా అది తీసుకెళ్ళకండి అన్నారు అక్కడ తెలిసిన వాళ్ళే. ఇంకా అందుకే తీసుకోలేదు. బయట దొరుకుతుంది కదా, ఇంకా బయట తీసుకుందాం కదా అన్నట్టుగా బయటే ప్రిఫర్ చేస్తున్నాము. ఇంకా బయట స్వీట్ కార్న్ అయితే రెండు ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి. సో అలా తీసుకుని ఇంకా అక్కడి నుంచి పార్లర్కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. చాలా రోజులు అయిపోయింది ఐబ్రోస్ చేయించు కూడా. ఇంక ఈరోజు ఎలాగో టైం దొరికింది కదా ఐబ్రోస్ చేయించుకుందాం అన్నట్టుగా ఇంకా వస్తున్నాం అనమాట పార్లర్కి.
కీర్తన ఏం తింటున్నావే? కార్న్ ఎలా ఉంది? కార్న్ బాగుందా? ఎవరు కొన్నారు కార్న్? ఇటు చూడు మరి ఎలా ఉంది? బాబాయ్.
అండ్ ఇక్కడ కార్న్ తీసుకున్నాం కదా, అవి స్వీట్ కార్న్ కదా, చేతన్ తింటానంటే ఇచ్చాను. పచ్చివే బాగున్నాయండి, ఏంటో మరి అవి నాకు అది అర్థం కాలేదు, తీయగా ఉన్నాయన్నమాట. అంటే మనం జస్ట్ బాయిల్ చేసుకున్నా స్టీమ్ చేసుకున్నా టేస్ట్ బాగుంటాయి కానీ పచ్చివి నేను ఎప్పుడూ అలా ట్రై చేయలేదు. ఒకసారి వాడు తింటానంటే నేను జస్ట్ తిని అవి ఎలా ఉన్నాయో చూద్దాంలే అన్నట్టుగా టేస్ట్ చేస్తే బాగానే ఉన్నాయి. వాడికి ఇస్తే వాడు తిన్నాడు. ఇంక సర్లే అని ఇచ్చాను. అదే కార్న్ అని చెప్తున్నాడు అనమాట. చేతన్కి కార్న్ కూడా బాగానే నచ్చుతుందిలేండి, నాకు అది హ్యాపీ అనిపించింది. కొన్ని కొన్ని మంచి ఫుడ్స్ నచ్చితే పిల్లలకి మనకి కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా. చాలా వరకు వీడు ఫసీ ఈటర్ కాబట్టి అసలు ఏ విషయంలో కూడా అంటే ఏ ఫుడ్ అయినా సరే ట్రై చేయడానికి అంత ఇష్టపడ్డా అనమాట. అలాంటిది ఏవో కొన్ని ఫుడ్స్ మాత్రం నచ్చుతున్నాయి. ఈ మధ్య ఇంకా ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇంతకుముందు అయితే అసలు ఫుడ్ పట్ల ఇంట్రెస్టే ఉండేది కాదు, చేయి కూడా పెట్టేవాడు కాదు అసలు. టచ్ చేయమన్నా అదోలా చూసేవాడు అనమాట. చిన్నప్పటి నుంచి కూడా వాడికి అసలు ఫింగర్ ఫుడ్ కూడా నచ్చేది కాదు, పట్టుకోవాలన్నా కూడా అదోలా చూసేవాడు. ఇంక ఈ మధ్య టూ ఇయర్స్ వచ్చేసాయి కదా, ఇంకా ఈ మధ్య ఎక్స్ప్లోర్ చేయడం బాగా స్టార్ట్ చేశాడు అనమాట. అండ్ ఇంకా ఐబ్రోస్ అవి చేయించుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా టీ తాగేసి కాసేపు రిలాక్స్ అయ్యాము. న్యూస్ కూడా అయిపోయిందిలేండి. రిలాక్స్ అయ్యి ఇంకా స్టార్ట్ అవ్వడానికి రెడీ అవుతున్నాం అనమాట. ఇక్కడ చేతన్ రెడీ అయిపోయి వాడు బైక్ మీద ఆడుకుంటూ ఉన్నాడు ఫంక్షన్కి.
హలో అండి, సో ఇప్పుడు టైం వచ్చేసి నైట్ సెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఇప్పుడైతే మేము ఒక ఫంక్షన్కి వెళ్తున్నాం అనమాట, బర్త్డే పార్టీకి. సో వీడియో అట్లాంటిది ఏం తీయను, ఫస్ట్ బర్త్డేకి వెళ్తున్నాం అనమాట. సో ఇంకా నేనైతే ఇయర్ రింగ్స్ అడిగారు కదా, అవి చూపిద్దామని క్లిప్పింగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఈ ఇయర్ రింగ్స్ నన్ను మన సబ్స్క్రైబర్ రీసెంట్గా మళ్ళీ అడిగారు. ఒక ఆవిడ అడిగితే ఇన్స్టాగ్రామ్లో నేను ఆల్రెడీ పిక్స్ షేర్ చేశాను, బట్ క్లియర్గా ఇంకొకరు షేర్ చేయమని అడిగారు అనమాట. సో ఇప్పుడు నేను ఆల్రెడీ పెట్టుకున్నాను కదా, అందుకే ఇప్పుడు ఇంకా నా దగ్గర ఉన్నాయి కాబట్టి షేర్ చేసేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ నేను ఇప్పుడు క్లియర్గా ఇయర్ రింగ్స్ చూపిస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను లాస్ట్ టైం ఇయర్ రింగ్స్ తీసుకున్నప్పుడు కూడా చూపించాను, బట్ స్క్రీన్ షాట్ తీసుకోలేదేమో. ఆ వీడియోలో ఇంకా క్లియర్గా ఉంటుంది చెప్పాలంటే, బట్ అడుగుతున్నారు కదా అందుకని ఇంక ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి కాబట్టి అంటే అడిగి.
సో నా ఇయర్ రింగ్స్ గురించి రీసెంట్గా మన సబ్స్క్రైబర్ ఒకరు మళ్ళీ అడిగారని చెప్పాను కదండి, అందుకే షేర్ చేస్తున్నా. వీడియోలో ఇలా షేర్ చేస్తుంటే పెద్ద క్లారిటీ రావట్లేదు, అందుకే ఇక్కడ పిక్ యాడ్ చేస్తున్నాను, దీని స్క్రీన్ షాట్ తీసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.